ఒకసారి ఏం కలెక్షన్ ఉంది అండ్ ఎలా ఉన్నాయి శారీస్ కూడా చూపిస్తాను. సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ వీడియో మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చర్స్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఎంతో అయితే వచ్చేసింది. ఈ బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ స్పెషల్. వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఆ కంచి బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి ఈ శారీ బార్డర్స్ అన్ని కూడా మనకి కుట్టు బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్ చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ మళ్ళీ ట్రెండింగ్ అయింది కదా. Hi viewers, welcome back to our channel. ఈరోజైతే మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ వీడియో. నేను మీకు స్వయంగా శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవేంటి అంటే టోటల్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చర్స్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. మీకు షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఏ శారీ అయినా ఆన్లైన్లో తీసుకోవచ్చు. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే, వాట్సాప్ చేసినట్లయితే మీకైతే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అయితే చేయబడుతుంది. ఓన్లీ ఆన్లైన్ అండి, ఇంకా ఆఫ్లైన్ అయితే తీసుకురావలేదు, త్వరలోనే తీసుకొస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ శారీస్ ఉన్నాయండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇప్పుడు ఆషాఢం ఆఫర్ అని చెప్పొచ్చు. ఆషాఢం సేల్లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే బోనాలు ఫెస్టివల్ వస్తుంది కదా, ఫెస్టివల్కి అండ్ నెక్స్ట్ శ్రావణంకి కూడా యూజ్ అయ్యేలా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఫస్ట్ చూపిస్తున్నానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ శారీ పార్ట్ చూసినట్లయితే చిన్న చిన్న బూటీస్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఈ బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ స్పెషల్ అండి, చాలా బాగుంది. కుట్టు బార్డర్ మన పెద్దవాళ్ళకి బాగా తెలుసు కుట్టు బార్డర్ అంటే, ఒకసారి అడగవచ్చు. కుట్టు బార్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు పాటు ఎలా ఉందో సేమ్ మనకి బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. బూటీస్ చూసినట్లయితే ఇలా వచ్చేసింది. మనకి టోటల్ శారీలో చూసుకున్నట్లయితే ఇలా కొంచెం దూరంగా వచ్చేసింది అనమాట. ఇక్కడ ఒక బూటీ, ఇక్కడ గోల్డెన్ కలర్, ఇక్కడ కాంట్రాస్ట్ కలర్, చాలా బాగుందండి. దీని ప్రైస్ విన్నట్లయితే నిజంగా షాకింగ్ అంటే షాకింగ్ ప్రైసే. మీకు మార్కెట్లో దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 1400, 1500 నుంచి 1600 వరకు అయితే సేల్ చేస్తున్నారు. బట్ నేను చెప్పాను కదా ఫస్ట్ టైం మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చాను అనేసి. సో నేను ఇస్తున్న ప్రైస్ అయితే 899 రూపీస్, 899 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా చూపించేసాను ఒక్కొక్కటి. వీడియో టోటల్గా చూసేయండి. ఏ కలర్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఆసమ్గా ఉన్నాయండి. ఎంత బాగుందో చూడండి అసలు కలర్ కాంబినేషన్ చూడండి. అసలు గ్రీన్కి రెడ్ కలర్, ఇంకా పింక్ కలర్, ఇంకా పింక్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను ఇలా చూపించేసాను ఎందుకంటే మధ్యలో డిజైన్ మొత్తం సేమ్గా ఉంది. పింక్ కలర్కి మనకి మెహందీ గ్రీన్లో ఇచ్చేసారు, బార్డర్ కూడా మెహందీ గ్రీన్లో ఇచ్చేసారు. నెక్స్ట్ ఈ కలర్ చూసినట్లయితే చూడండి, ఎల్లో, చాలా బాగుంది. లెమన్ ఎల్లోలో వచ్చేసింది, violet colour border. Next Rama green అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్, ఇప్పటి నుంచి మనకి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఫెస్టివల్స్కి అయితే పర్ఫెక్ట్. మళ్ళీ ఇంకొకటి ఇప్పుడు అమ్మవారికి కూడా పెడతారు. అమ్మవారికి పెట్టడం కానీ లేదు అంటే బోనాలకు మీరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది, శ్రావణంలో ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా తీసుకుంటారు. సో స్పెషల్ అంటే స్పెషల్ మీ అందరి కోసం తీసుకురావడం జరిగిందని చెప్పాను. ఈ కలర్ చూడండి, అసలు లైట్ కలర్ గంధం కలర్లో బార్డర్ ఇచ్చేసారు. అసలు సూపర్ అంటే యూనిక్ పీస్. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే అస్సలు ఆగవు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వావ్, చాలా బాగుందండి. దీని ప్రైస్ కూడా మీకు చెప్పాను కదా, జస్ట్ అంటే జస్ట్ 899 రూపీస్. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు dark and light 2 colours కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ పీస్ ఈ కలర్ చూడండి. మీకు కొంచెం ఆఫ్ వైట్ కావాలి, వైట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఎల్లో కలర్ కొన్ని డబల్ డబల్ కూడా వచ్చేసాయండి. మీకు Mangalgiri kora sarees అనేసి బయట కూడా ఎంక్వైరీ చేయండి, 1400, 1500. మీకు సేమ్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలన్నా రావడం జరుగుతుందండి. ఎన్ని పీసెస్, కొంతమంది సేమ్ కలర్లోనే ఒక 2-3 కావాలి, 3-4 కావాలి, అక్క చెల్లెలు ఉంటారు, కో సిస్టర్స్ ఉంటారు కదా, సేమ్ కట్టుకోవాలి సేమ్ కలర్లో అనుకుంటారు. ఫ్రెండ్స్ కూడా సేమ్ కలర్లో కట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా దొరికిపోతాయి. ఎన్ని కలర్, ఒక కలర్లో ఎన్ని పీసెస్ అయినా దొరికిపోతాయి మన దగ్గర. జస్ట్ నేను ఒక పార్సల్ అయితే ఓపెన్ చేశాను, ఇంకా 2-3 పార్సల్స్ కూడా తెప్పించాను కాబట్టి సో మీకైతే ఈజీగా అర్థమైంది కదా. ఇంకొకటి, ఇది మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అండి. మీరు బయట కంపేర్ చేయండి ఒకసారి Mangalgiri kora sarees అసలు ఎంత ఉన్నాయి అనేసి, దాన్ని బట్టి మీకు కూడా అర్థమవుతుంది. జస్ట్ అంటే జస్ట్ మన దగ్గర 899 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకా ఈ వీడియోకి మీ సపోర్ట్ ఎలా ఉంటుందో చూసి ఇంకా మీకోసం అయితే నేను చాలా శారీస్ తీసుకురావడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు Mangalgiri kora అనేది మార్కెట్లో చాలా రేర్ అండి. మంగళగిరి శారీస్ చూసుంటారు కానీ మంగళగిరిలో కోరా శారీస్ అనేది చాలా రేర్. సో ఇంకా ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు మాకు సపోర్ట్ చేయాలి, మేము కూడా మీకు చాలా సపోర్ట్ చేస్తాం. ఇది చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు. నేను కూడా షాపింగ్ వీడియోస్ అయితే చాలా పెట్టాను కదా, వాటన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ కస్టమర్స్ కూడా, రెగ్యులర్ కస్టమర్స్ కూడా తీసుకుంటున్నారని చెప్తున్నారు షాప్ వాళ్ళు. ఇది చూడండి ఎంత బాగుందో. సో అందుకని ఈ వీడియోలో మీకు మంచి ప్రైస్కి ఇవ్వాలని చిన్న ఆలోచనతో ఈ శారీస్ తీసుకురావడం జరిగింది. ఇవి వచ్చేసి Mangalgiri kora శారీస్లోనే ఇంకొక టైప్ అన్నమాట. ఇది వచ్చేసి కంచి బార్డర్ వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. అసలు తీసుకురాగానే మా పక్కన వాళ్ళే మొత్తం తీసేసుకున్నారు, చుట్టుపక్కల వాళ్ళే. ఒక్క 5 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. జస్ట్ అంటే జస్ట్ 5 పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. ఇది పళ్ళు పాట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
టోటల్ శారీ అంతా చూడండి ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. పైన బార్డర్ చూసినట్లయితే కడ్డీ బార్డర్ టైప్లో వచ్చేసింది. శారీ అయితే సూపర్ అండి. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 1099 రూపీస్. చాలా బాగున్నాయండి. ఒక్కదాన్ని మించి ఒక శారీ ఉందంటే చెప్పొచ్చు. చూడండి కంచి బార్డర్. ఈ శారీ అయితే అసలు చెప్పని అవసరమే లేదు. బ్లూకి మంచి మెహందీ గ్రీన్ బార్డర్ చూడండి, అసలు బార్డర్ అయితే చాలా బాగుంది. మనకి పట్టుకు వస్తుంది కదా, ప్యూర్ పట్టు శారీస్కి అలా వచ్చేసింది. ఇది కూడా చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. జస్ట్ ఈ మోడల్లో మాత్రం 5 శారీసే ఉన్నాయండి. ఎవరికి కావాలన్నా వెంటనే పిక్ చేసుకోవచ్చు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది ఇది. ఎందుకంటే వెంటనే అయిపోయిందని చెప్తున్నాను కదా, మళ్ళీ స్టాక్ అయితే వస్తుంది. ఈ శారీస్ కోసం అయితే 5 శారీస్ ఉన్నాయని చెప్పాను కదా, ఇవి ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. మళ్ళీ దీంట్లో కలర్స్ మాత్రం 3-4 డేస్లో రీస్టాక్ అవుతాయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. గద్వాల్ మీకు తెలుసు కదా, కొత్తకోట గద్వాల్, కొత్తకోట పట్టులో సీకో అండి. ఇది ప్యూర్ అయితే మనకి 6000 7000 శారీ ప్రైస్ ఉంటుంది. బట్ ఇవి సీకో కూడా వచ్చేసాయి అనమాట. కొత్తకోట సీకో చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు మీరు పట్టు శారీస్ తీసుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ థౌజండ్స్లలో అవుతాయి కదా, ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. వావ్, ఎంత బాగుందో. టోటల్ శారీ అంతా ఇది చెక్స్. ఇప్పుడైతే చెక్స్ చాలా అంటే ట్రెండింగ్ కదా. చెక్స్లో with buti, silver and golden బూటీ రెండు కూడా వచ్చేసాయి. పైన బార్డర్ చూసినట్లయితే కడ్డీ బార్డర్, కింద బార్డర్ చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి. కింద బార్డర్ అయితే పట్టు శారీస్కి ఎలా వస్తుందో సేమ్ అలాగే వచ్చింది. ఇది టెంపుల్ బార్డర్ కాకుండా ఎం టైప్ టెంపుల్ అనమాట. ఎం టైప్ టెంపుల్ బార్డర్ చాలా బాగుందండి. కొంచెం పెద్ద పెద్ద బార్డర్ వచ్చేసింది. దీంట్లో కలర్ కూడా చాలా బాగున్నాయి. 1499 రూపీస్. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ అంటే జస్ట్ 1499 రూపీస్. దీంట్లో కలర్స్ అండి చాలా బాగున్నాయి. ఒక్కో కలర్ ఒక్కో వెరైటీ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. ఇంకో గ్రీన్, గ్రీన్కి మెహందీ గ్రీన్ చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఇప్పుడు హైలైట్లో ఉంది. చాలా అంటే చాలా హైలైట్ అండి. చాలా పట్టు శారీస్కి ప్యూర్ పట్టులో ప్రతి దాంట్లో వస్తుంది. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో శారీ. ఈ శారీ వచ్చేసి ఇంకొక కలర్ అండి, నావీ బ్లూకి మెహందీ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను, ఈ బార్డర్స్ అన్నీ కూడా మనకి కుట్టు బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్ ప్రతిదీ కూడా ఈ మోడల్లో కూడా కుట్టు బార్డర్ 1499. దీంట్లో కూడా అన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. లైట్ కలర్ కావాలంటే ఇది తీసుకోండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మీకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్ 1499. ఇదే శారీ మీరు మార్కెట్లో ఒకసారి చెక్ చేసుకోండి, 2000 అబోవ్ అయితే ఈజీగా ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ మళ్ళీ ట్రెండింగ్ అయింది కదా, ఆరెంజ్కి వాయిలెట్ మిక్స్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. సూపర్ శారీస్ అండి. మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి ఈ శారీస్ ఇంత తక్కువలో వచ్చేస్తున్నాయి.
చూడండి, కొత్త కోట సీకో శారీస్. వావ్, అసలు ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. ఇది చూడండి, పింక్ కలర్, సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఒకదాన్ని మించి ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది అసలు. కట్టుకుంటే మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ శారీ అని అడగాల్సిందే, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. మీరు ఈ శారీ తీసుకున్నారంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఈ శారీస్ ఎప్పుడు వస్తాయి అని అడగాల్సిందే, అట్లున్నాయి శారీస్ అయితే. రియల్లీ నేను చెప్పడం కాదు, మీరు కొన్న తర్వాత మీరే అంటారు. ఇంకా లాస్ట్ శారీ అండి దీంట్లోనే, ఇది ఒకటి చాలా బాగున్నాయి, 1499. సో దీనికి మంచి రెస్పాన్స్ వచ్చిందనుకో ఇలానే బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు తీసుకురావడం జరుగుతుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.